క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మళ్ళీ ఈరోజు మరి వాక్య ధ్యానము దేవులారా, మళ్ళీ రోమాపత్రిక 6వ అధ్యాయము, అదేవిధంగా మరి 24వ వచనం దేవులారా, క్షమించండి, 23వ వచనం. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. దేవునికి స్తోత్రం దేవులారా. పాపం వల్ల వచ్చు మరణ జీతం అంట దేవులారా మరణమని గ్రహించాలి. ఎస్ దేవులారా, పాపము ఏం చేస్తుంది? ఒక వ్యక్తికి మరణాన్ని కొని తెస్తుంది, మరణాన్ని చేకూరుస్తుంది అని గ్రహించాలి. ఇంకా కొన్ని మాటలు దాన్ని చదువులారా. ఇదే రోమాపత్రిక 6వ అధ్యాయంలో ఏముందంటే 13వ వచనంలో, మరియు మీ అవయవములు దుర్నీతికి సాధనగా పాపమునకు అప్పగింపబడి. ఎస్ దేవులారా, ఒకప్పుడు మనం ఏం చేసాం దేవులారా? మరి మా అవయవంలో ఏం చేసాం? దేనికి మనం అప్పగించాం? మన పాపానికి అప్పగించాం కదా. చూడండి ఇక్కడ ఏముంది, మరి మీరు అవయవములు దుర్నీతి సాధనగా పాపం అప్పగింపబడి, అయితే మృతుల నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. ఇప్పుడు ఏం చేయాలి దేవులారా? ఒకప్పుడు మన పాపంలో జీవించడం, మన శరీరాలు పాపానికి మనం అప్పచెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఏం చేయాలి దేవులారా? మనం ఏం చేయాలి దేవులారా? జాగ్రత్త వినండి. మన శరీరాలు ఇప్పుడు ఏం చేయాలి? మనము మన దేవునికి అప్పగించుకోవాలి. మీరు కృపకి కానీ ధర్మశాస్త్రానికి లోబడిన కనుక పాపం మీ మీద ప్రభుత్వము చేయదు. ఎస్ దేవులారా, కృప ద్వారా దేవుడు మనం రక్షించిండు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి దేవులారా? మనము మనల్ని మనం దేవునికి అప్పచెప్పుకోవాలి. అప్పుడు పాపం అంటే మన మీద ప్రభుత్వము చేయదు. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మళ్ళీ మనం దేవుడికి మనం అప్పచెప్పుకుంటామో అప్పుడు ఏమైతుందంటే ఈ పాపం మన మీద ప్రభుత్వము చేయదని గ్రహించాలి. ఇంకొక మాట 19వ వచనం, మీ శరీర బలహీనతను బట్టి మనిషి రీతిగా మాట్లాడుచున్నాను. అవును దేవులారా, అపోస్తలుడైన పౌలు చెప్తున్నమాట, మీ శరీర బలహీనతను బట్టి నేను మాట్లాడుతున్నాను. ఎస్, శరీరం బలహీనమని మనం గ్రహించాలి దేవులారా. శరీరం ఆత్మ రెండు పరస్పరం విరుద్ధంగా వాళ్ళు పోరాడుతూ ఉంటారు దేవులారా. చాలాసార్లు మన శరీరానికి లోబడిపోతుంటాం దేవులారా. అందుకే పౌలు చెప్తున్నమాట మంచి మాట, మీ శరీర బలహీనతను బట్టి మరి నేను మాట్లాడుతున్నాను. ఏమనగా అక్రమం చేయుటకైనాను అపవిత్రతకును అక్రమమునకు మీ అవయవములు దాసులుగా ఎలాగో అప్పగింతురు. ఒకప్పుడు మనం అందరం ఏం చేసాం దేవులారా? మరి అపవిత్రతకు అప్పచెప్పుకున్నాం కదా, అక్రమంగా జీవించడం కదా. మరి ఇప్పుడు ఏం చేయాలి? అవయములు ఏమైపోయినాయనే పాపానికి మనము దాసులుగా అప్పగించుకున్నాం మన శరీరాన్ని. అయితే ఇప్పుడు ఏం చేయాలి దేవులారా? అలాగే పరిశుద్ధత కలుగుట ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి. ఇప్పుడు ఏం చేయాలంటే దేవులారా, మరి అవయములు ఏం చేయాలంటే మనము పరిశుద్ధత కలుగుటకు మా అవయములు ఏం చేయాలి? మనము నీతికి అప్పచెప్పుకోవాలి. అంటే మన ప్రభువుకు, మన దేవునికి మనము అప్పచెప్పుకోవాలి. మన శరీరాన్ని, మన ఆత్మను ఎవరికి అప్పచెప్పుకోవాలి? మన దేవునికి అప్పచెప్పుకోవాలి.
ఇంత మంచి మాట దేవులారా. ఇంకా చూడండి, అలాగే పరిశుద్ధ కట్టుగా ఇప్పుడు మీ అవయవాలు తిరిగి నీతికి దాసులుగా అప్పగించుడి. దేవునికి స్తోత్రం. నీతికి దాసులుగా అప్పగించు. ఒకసారి మనం పాపానికి లోబడిపోయినాం, పాపంలో బందీ ఏం చేసి మన శరీరానికి దేనికి అప్పచెప్పుకున్నాం? మనము దేనికి దాసులైపోయినాం? మనం శరీరానికి దాసులైపోయినాం. అయితే ఇప్పుడు ఏం చేయాలి మనము? నీతికి అంటే దేవులారా మనకు పరిశుద్ధత కలుగుట ఏం చేయాలి మనం దేవులారా? మా అవయములంట మన నీతికి ఏం చేయాలంటే దాసులు ఉన్నట్టు అప్పచెప్పుకోవాలి. దేవునికి స్తోత్రం దేవులారా. అందుకే పాపానికి జీతమని లేఖనాలు సెలవిస్తున్న దేవులారా. కాబట్టి మనలో ఏ పాపం లేకుండా మనం జీవించడానికి మనము ప్రయత్నిస్తాము. ఇంకా లేఖనాలు సెలవిస్తుంది, మన పాపం అంట మనం పట్టుకుంటుందంట. ఇంకేమంటాడు దేవుడు? మీ పాపము నా యొద్ద భద్రం చేయబడినది కూడా లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి పాపము వచ్చు జీతము మరణమని మనం గ్రహించాలి. చివరిగా చూడండి ఇంకొక మాట, 20 వచనం. మీ పాపం దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధం లేని వారై ఉంటుంది. అంతే కదా, ఒకప్పుడు మన పాపంలో జీవించినప్పుడు ఏం జరిగింది? మనము నీతి విషయం నిర్బంధం లేదుగా నీతిగా జీవించలేదు. నీతి తప్పి మనం అందరం జీవించడం, నీతి తప్పిన పనులు మనం చేసినాం కదా, నీతి పనులు మనం చేసినాం కదా. అప్పటి క్రియ వల్ల మీకేమీ ఫలము కలిగింది? అటు క్రియ వల్ల మనకి ఏమి జరిగిందా? ఏమి జరగలేదు. ఎంతగా నష్టపోయినా వాటి గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుతున్నారు కదా. అంతే కదా, అలాంటి పనులు చేసి మనం అన్ని శ్రమలు పొందుకున్నాం కదా. అవన్నీ ఆలోచిస్తే ఇప్పుడు మనకు సిగ్గు అనిపిస్తుంది లేదా? ఎందుకు మనం ఈ విధంగా ప్రవర్తన చెప్పేసి మనం బాధపడుతాం లేదా? వాటి అంతము మరణమే. చూసారా దేవులారా? కాబట్టి మన పాపంలో జీవించి పాపాన్ని జరుపుకొని పాపరీతిగా జీవించినప్పుడు ఎంతగా నష్టపోయినాము. లేఖనాలు సెలవిస్తున్నాయి, పాపం చేసేవారి అంతము మరణమే అన్నట. తర్వాత దేవులారా, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవుని దాసులైనందున పరిశుద్ధ కలుగుటే మీకు ఫలము. అయితే ఇప్పుడు ఏం జరిగింది దేవులారా? అద్భుతంగా దేవుడు చేసిన పాపం నుంచి దేవుడు మనల్ని విమోచించండు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి దేవులారా? మనము ఫలము కలుగుటకు అంటే మంచి మాట ఇక్కడ. అయినా ఇప్పుడు పాపం నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున మనం ఎప్పుడైతే దేవునికి దాసులైతే ఏమవుతుంది? పరిశుద్ధత కలుగుటకే మీకు ఫలము. దేవునికి స్తోత్రం. మనకు దేవునికి దాసులైనప్పుడు మన పరిశుద్ధత మనం పొందుకుంటాము. ఇది మనకు ఫలము. నీతిగా జీవించినప్పుడు దేవులారా, దేవుని మాటకు లోబడ్డప్పుడు దేవుడు మనకి ఏమి ఇస్తాడు దేవులారా? పరిశుద్ధత కలుగుటే మీకు ఫలము అని గ్రహించాలి. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట దేవులారా. దాని అంతము నిత్య జీవము. దేవునికి స్తోత్రం. మనం దేవుని మాట విని జీవించినప్పుడు, నీతిగా జీవించినప్పుడు దాని ఫలం ఏంటంటే నిత్య జీవం అని మనం గ్రహించాలి.
ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము. చూసారా దేవులారా, పాపం వల్ల వచ్చు జీతం అంట మరణం అంట. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవము. దేవునికి స్తోత్రం. మనము నీతిగా జీవించినప్పుడు దేవులారా, నిందారహితంగా జీవించినప్పుడు దేవుడు మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవులారా, ఏం చేద్దాం మనం? మన అవయవములు అంతే కదా, ఒకప్పుడు మనం శరీరానికి మన దాసులైపోయినాం, ఎంతగానో నష్టపోయినాం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి దేవులారా? మన అవయవములు, మన శరీర అవయవములు ఏం చేయాలి? నీతికి మనం అప్పచెప్పినప్పుడు దేవులారా, దేవుడు మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి పాపాన్ని మనం విడిచిపెట్టి మన శరీరాలు, అవయవములు దేవులారా, మన దేవునికి మనం అప్పచెప్పుకుందామా? మనం దేవునికి దాసులైపోదామా? దేవుడిచ్చే అద్భుతమైన నిత్య జీవాన్ని మనమందరం పొందుకుందామా? ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయును గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతే మనకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసే దేవా, ఉదయకాల సమయంలో మరొక్కసారి ప్రభా, క్లుప్త వర్తమానం ద్వారా మాతో మాట్లాడిన వందనాలు. విత్తబడ్డ వాక్యము మా అందరిలో నూరంతలుగా ఫలింపజేస్తూ, నాతో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా, బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో, చదువులో బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయన. పరిచర్యలో మీరు తోడుగా ఉండండి తండ్రి. అయ్యా, మీరు చెప్పిన విధంగా ఒకప్పుడు మన శరీరానికి దాసులైనప్పుడు ఎంతగా నష్టపోయాను. అలా కాకుండా ఇప్పటి నుంచి ప్రభా, నీతికి దాసులై మీరు ఇచ్చే ఆ నిత్య జీవాన్ని పొందుకునే కృప మాకందరికీ అనుగ్రహించమని, ఈరోజంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించి ఇతరులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అయ్యా, నన్ను మాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి ఈరోజంతా మీరు మాకు తోడై ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you.